తర్వాత నాలుగో శ్లోకం కనుక వెళ్ళినట్లయితే అద్భుతమైనటువంటి శ్లోకం. ఆ తల్లి యొక్క తత్వాన్ని విశేషంగా చెప్పారు ఈ శ్లోకంలో. ఒకటే విషయం చెప్పారు, త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయ భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ అన్నాడు. అమ్మ శంకరాచార్య వారు ఎంత అద్భుతంగా అమ్మవారిని ఇక్కడ మనకి కళ్ళ ముందు చెప్పేశారంటే ఆవిడ తత్వాన్ని. అమ్మ జగత్తులో ఉండేటువంటి దేవీ దేవతలు నేను పుట్టినప్పటి నుంచి మా నాన్నగారు, మా అమ్మ, మా మేనమావలు, మా అత్తలు, లేకపోతే మా పెదనాన్నలు, బాబాయిలు, బంధువర్గం అంతా కూడా ఏదో ఒక గుడికి కోవెలకి తీసుకువెళ్తూ ఉన్నారు. అక్కడ ఉండేటువంటి దేవీ దేవతలందరూ ఎలా ఉన్నారు? అభయ వరద ముద్రలతో ఉన్నారు తల్లి. అభయ వరద ముద్రలు ఉన్నటువంటి దేవీ దేవతలందరికీ నమస్కరించుకుంటే మా పెద్దలు మాకు చెప్పిన విషయం ఏమిటి? అభయముద్ర ద్వారా నీకు రక్షణ కలుగుతుందిరా అని చెప్పారు. వరద ముద్ర ద్వారా నువ్వు అడిగినటువంటి కోరిక తీర్చగలిగేటువంటి శక్తి ఈ దేవతకు ఉంది కనుక అవి తీరతాయి అని చెప్పారు. ఈ అభయ వరద ముద్రలు ఉన్నటువంటి దేవీ దేవతలందరినీ దర్శించిన తర్వాత కొన్నాళ్లకి ఈ అనుగ్రహంతో, ఈ దేవీ దేవతల అనుగ్రహంతో నీకు నమస్కరించి నీ స్తోత్రాన్ని పారాయణ చేసి దాని ద్వారా నిన్ను దర్శించగలిగేటువంటి అనుగ్రహం మాకు కలిగింది తల్లి. అప్పుడు నిన్ను దర్శిద్దామని నీ కోవెలలోకి వచ్చి నీ ఎదురుకుండా నుంచిని నీ రూపం వైపుకి, నీకు ఉన్నటువంటి ఆ అద్భుతమైనటువంటి ఆ విగ్రహం వైపుకు చూసేటప్పటికల్లా ఏం జరిగింది? అందులో ఎక్కడా కూడా అభయవరద ముద్రలు కనపడలేదమ్మా. నాలుగు చేతుల్లోనూ నాలుగు ఆయుధాలు కలిగి ఉన్నటువంటి తల్లివిగా నువ్వు మాకు దర్శనమిచ్చావు. మరి జగత్తులో ఉండేటువంటి దేవీ దేవతలందరూ అభయవరద ముద్రలతో ఉండి మమ్మల్ని రక్షిస్తూ మేము అడిగింది మాకు అనుగ్రహించేటువంటి వారుగా ఉంటే, మరి వీరందరికీ పైన ఉన్నటువంటి తల్లివి కదా, నీకెందుకు ఈ అభయ వరద ముద్రలు లేవని నేను కాసేపు ఆలోచించాను. ఆలోచిస్తే తగినటువంటి సమాధానం మా గురువుల ద్వారా నాకు మళ్ళీ లభించిందమ్మా. అదేమిటో తెలుసా? అమ్మని అమ్మ అని పిలిచినంత మాత్రము చేత తల్లి పరిగెట్టుకుంటూ వచ్చి పిల్లవాడిని అక్కున చేర్చుకుంటుందే తప్ప వాడి యొక్క యోగ్యతను, వాడి యొక్క పా పాత్రతను చూసి వాడికి ఇవ్వదగింది ఆ తర్వాత ఇచ్చి అక్కును చేర్చుకునేటువంటి మార్గం ఆవిడది కాదు. కనుక శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూతాదేవ కార్య సముద్యత. అసలు పిలిచినటువంటి వాడు ఆర్తితో పిలవాలే కానీ ఆ పిలిచినటువంటి వాడి యొక్క మనస్సుని గ్రహించినటువంటి తల్లిగా వచ్చి వాడి యొక్క మనస్సుని గ్రహించినటువంటిదై వాడికి ఇవ్వవలసినటువంటి కోరికలు, వాడికి నెరవేర్చవలసినటువంటి తీరనటువంటి విషయాలు ఇవన్నీ కూడా వాడికి అనుగ్రహ స్వరూపంగా ఇచ్చేస్తూ ఉంటారు. కనుక అటువంటి తల్లికి ఇంకా అభయవరద ముద్రలు ఎందుకు? నువ్వు పిలిచినంత మాత్రము చేత నీ ముందుకొచ్చి నుంచుగలిగినటువంటి తల్లి, నిన్ను అనుగ్రహించగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి తల్లి, అంత కరుణామూర్తి, అంత అనుగ్రహ ప్రదాత. దాంతోపాటు అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ అన్నారు. కనుక ఈ తల్లి ఎలాంటిది అంటే ఆవిడ అనుగ్రహం ఇంతని చెప్పడానికి అవకాశం లేదు. నీ పాదపద్మములను మనస్సు యందు నిరంతరము నిలుపుకున్నటువంటి వాడిని ఉద్ధరించడం అనేటువంటి ఒక సంకల్పాన్ని కలిగి ఉందో అటువంటి ప్ర అటువంటి సంకల్పంతో నిరంతరము తన భక్తుల్ని ఉద్ధరిస్తూ ఉన్నదో అటువంటి తల్లికి శిరస్సు వంచి నమస్కరించడం తప్ప, అటువంటి తల్లిని నిరంతరము జ్ఞప్తి యందు ఉంచుకొని ఆవిడ్ని తపోస్వరూపంగా భావించి నిరంతరము స్మరణ చేస్తూ ఉండడం ద్వారా అన్యమైనటువంటి తాపత్రయాల నుంచి బయటపడి అమ్మ అనేటువంటి నామము ద్వారా ఉద్ధరింపబడేటువంటి తాదాత్మ్యతను, అటువంటి శక్తిని, అటువంటి చైతన్యాన్ని కూడా పొందగలిగేటువంటి నిజంగా అదృష్టవంతులం తల్లి మేమందరం కూడా నీ బిడ్డలమైనాము అని శంకరాచార్య వారి ఈ శ్లోకంలో చెప్తున్నారు.